నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. తక్కువ స్థలంలో ఆధునిక విధానాలను అవలంబించి తక్కువ నీటితో ఖర్చుతో విభిన్న పంటలు పండించి రైతులను చైతన్యపరుస్తున్న నారాయణపేట జిల్లా రైతు వేదికలో ఏర్పాటైన మోడల్ ఫామ్ పై ప్రత్యేక కథనాన్ని ఇవాటి కార్యక్రమంలో చూసేద్దాం. అయితే వరి లేదా పత్తి ఈ సంప్రదాయ పంటల సాగులో పడి రైతులు సేద్యంలో నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సాగు ఖర్చులు పెరగడం, చీడపీడలు అధికమవడంతో పాటు మార్కెట్లో గిట్టుబాటు లేక సేద్యం రైతుకు భారంగా మారుతోంది. వరికి ప్రత్యామ్నాయ పంటలు పండించమని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నప్పటికీ రైతులు మూసధోరణిలో వరి సాగుకే సమాయత్తమవుతున్నారు. ఈ క్రమంలో నారాయణపేట జిల్లా వ్యవసాయాధికారులు ముందడుగు వేసి ఆర్థికాభివృద్ధి సాధించే సాగుపై రైతులకు చైతన్యం కల్పిస్తున్నారు. రైతు వేదిక కేంద్రంగా మోడల్ ఫామ్ను ఏర్పాటు చేసి తక్కువ విస్తీర్ణంలో విభిన్న పంటలు పండిస్తూ రైతులను ఆలోచింపజేస్తున్నారు. 10 గుంటల స్థలంలో 20 రకాల పంటలు పండించి నెలలో 30,000 రూపాయల వరకు రైతు సంపాదించే అవకాశం ఉందని ప్రత్యక్షంగా నిరూపిస్తున్నారు. సన్న చిన్నకారు రైతుల ఆర్థికాభివృద్ధే లక్ష్యంగా ఏర్పాటు చేసిన ఈ మోడల్ ఫామ్ రైతులను అమితంగా ఆకర్షిస్తోంది.
గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏమంటే రైతు వేదికలను రైతు విజ్ఞాన కేంద్రాలుగా మార్చాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. ఆయన ఆలోచనలకు అనుగుణంగా మా అప్పటి కలెక్టర్ గారు హరిచందన మేడం గారు ఈస్ట్ వెస్ట్ కంపెనీ వాళ్ళను పిలిపించి ఒక మోడల్ డెమో ప్లాట్ పెట్టాలనేది ఆమె చెప్పడం జరిగింది. ఆ విధంగా మనము ఈ మోడల్ డెమో ప్లాట్కు అంకురార్పణ ఆ విధంగా జరిగింది. యాక్చువల్గా మన ఈ నారాయణపేట జిల్లాలో గనక చూసుకున్నట్లయితే నారాయణపేట జిల్లాలో 5,68,000 మంది పాపులేషన్ ఉంది. ఈ పాపులేషన్లో మనకు 62,000 మెట్రిక్ టన్నుల కూరగాయలు అవసరమవుతాయి. ఈ 62,000 మెట్రిక్ టన్నులు కానీ నారాయణపేట జిల్లాలో ఉత్పత్తి అయ్యే కూరగాయలు కనుక చూసుకున్నట్లయితే వానాకాలం మరియు యాసంగి సీజన్లు రెండు సీజన్లలో కలిపితే 14,000 మెట్రిక్ టన్నులు మాత్రమే నారాయణపేట జిల్లా నుంచి ఉత్పత్తి అవుతూ ఉన్నాయి. మరి దీని గ్యాప్ ఏదైతే 47,000 మెట్రిక్ టన్నులు ఉన్నదో దీన్ని పూడ్చాలంటే ఏ విధంగా వర్కౌట్ చేయాలనే ఆలోచనతోటి మనము ఈస్ట్ వెస్ట్ కంపెనీ వాళ్ళను అప్రోచ్ కావడం జరిగింది. ఈస్ట్ వెస్ట్ కంపెనీ వాళ్ళు ఒక మోడల్ డెమో ప్లాట్ను చేయమని వాళ్ళను రిక్వెస్ట్ చేసినప్పుడు వాళ్ళు కూడా ఈ విజ్ఞప్తిని మన్నించి మన రైతు వేదికలో 10 గుంటల ల్యాండ్లో 20 రకాల పంటలు, 37 రకాల హైబ్రిడ్స్తోన ఈ మోడల్ డెమో ఫామ్ను మనము ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ యాక్చువల్గా నారాయణపేట జిల్లాలో చూసుకున్నట్లయితే పెద్ద రైతులు ఉన్నారా చిన్న రైతులు ఉన్నారా అని ఆలోచన చేసినప్పుడు జిల్లాలో 1,77,000 మంది రైతులు ఉంటే అందులో 1,20,000 మంది రైతులు చిన్న సన్నకారు రైతులు. అందులో కూడా ఎక్కువ మంది ఫ్యామిలీ లేబర్ మీద ఆధారపడిన రైతులే ఉన్నారు. ఇప్పుడు ఎవరి కోసమో పోయి ఎక్కడో పని చేసుకునే బదులు వాళ్ళు మాత్రమే వాళ్ళ పొలంలో తక్కువ విస్తీర్ణంలో ఎన్ని రకాల పంటలు పండించుకోవచ్చు, ఏ విధంగా పండించుకోవచ్చు అనే దానికోసము ఒక మోడల్ డెమో ప్లాట్ను మనము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఇక్కడ మనము కాస్ట్ ఎక్కువ అయ్యేది ఏముంది అంటే ఒక డ్రిప్ మెటీరియల్ మీద కాస్ట్ ఎక్కువ అవుతుంది, తర్వాత పాలిథిన్ మల్చ్ మీద కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఆ రెండు పోను మిగిలినటివన్నీ కూడా లోకల్ మెటీరియల్తోనే పెండాల్స్ కానీ లేకపోతే స్టేకింగ్ కానీ ఇవన్నీ కూడా లోకల్ మెటీరియల్స్తోనే మనము వేసుకుండేలాగున ఈ మోడల్ డెమోలో మనము చూపించడం జరిగింది. ఆ విధంగా మనము ఈ ఫామ్ను ప్రతి అంటే స్టార్టింగ్ నుంచి కూడా వ్యవసాయ విస్తరణ అధికారులకు అలాగే రైతులకు కూడా మనము వీటి మీద అవగాహన కల్పించడం జరిగింది. తర్వాత 29వ తారీఖు మనము క్షేత్ర దినోత్సవాన్ని కూడా నిర్వహించడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు మేము ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే నేను మీ ప్రోగ్రాంలో ఉంటాను అని ఈ ఫీల్డ్ విజిట్కి వచ్చిన తర్వాత దాదాపుగా 3 గంటలు స్పెండ్ చేయడం జరిగింది. అంటే ఈ యొక్క మోడల్ డెమో ఎంత ఎఫెక్టివ్గా ఉన్నదో దాన్ని బట్టి అర్థమవుతుంది. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా అందరి రైతులను, అందరి రైతు బంధు సమితి అధ్యక్షులను అందరినీ కూడా ఆదేశించడం జరిగింది. ఇంకొక వారం పాటు ఈ డెమోను ఇట్లే కంటిన్యూస్గా రైతులకు చూపించడం జరుగుతూ ఉంటుంది. రైతులకే కాకుండా స్టూడెంట్స్కి, అంగన్వాడీ వర్కర్స్కి వాళ్ళకు కూడా న్యూట్రీ గార్డెన్స్ మీద అవగాహన కోసం కూడా ఈ డెమోను యూజ్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళను కూడా పిలిచి వాళ్ళకు కూడా ఈ డెమోను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే యాక్చువల్గా మన జిల్లాలో చూసినట్లయితే ఏటకేటకి వరి విస్తీర్ణం పెరుగుతూ ఉంది. జిల్లాలో 1,60,000 ఎకరాలలో వరి విస్తీర్ణం ఉంది. ఇది కూడా మేజర్గా ఒక 90,000 ఎకరాల వరకు మనకు బోర్ల మీద ఆధారపడిన వరి విస్తీర్ణమే ఉంది. ఈ వరి పంట వల్ల నేల చౌడుబారిపోతుంది. అలాగే గ్రీన్ హౌస్ గ్యాసెస్ కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే ఎక్కువ వాటర్ కన్జంప్షన్ కూడా వరికి ఉంటుంది. మరి ఈ విస్తీర్ణాన్ని కూడా తగ్గించాలి అంటే వరి విస్తీర్ణాన్ని తగ్గించి చిన్న సన్నకారు రైతులకు మనము కూరగాయలను ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయడం జరిగింది. దీని వెనకల ఉన్న ఉద్దేశం ఇది.
ఈ మోడల్ ఫామ్ ను ఈస్ట్ వెస్ట్ సీడ్ కంపెనీ ప్రతినిధులు అత్యాధునిక పద్ధతులను మేళవించి రైతులను ఆకర్షించే విధంగా తీర్చిదిద్దింది. సుమారు 37 రకాల కూరగాయలను ఈ కొద్దిపాటి స్థలంలో పండించేలా మోడల్ ఫామ్ ను నిర్మించారు. తీగజాతి, పొదజాతి, దుంపజాతులు ఆకుకూరల సాగుకు అనువుగా వాతావరణాన్ని కల్పించారు. అందుకు అవసరమైన నూతన సాగు పద్ధతులను ప్రవేశపెట్టారు. జిల్లాలో అధిక మొత్తంలో ఉన్న వరి సాగును తగ్గించి రైతులను కూరగాయల సాగు వైపు మళ్లించాలన్నదే తమ ప్రధాన ఉద్దేశమని సంస్థ ప్రతినిధులు తెలిపారు. ఈ డెమో ఫామ్ ద్వారా రైతులకు ఎదురయ్యే అనేక సందేహాలను నివృత్తి చేస్తున్నామన్నారు. రైతుల నుంచి మంచి స్పందన లభిస్తోందని పేర్కొన్నారు.
క్షేత్ర దినోత్సవానికి 400 మంది రైతులు ఆన్ రికార్డుగా ఉన్నారు. 400 పైబడి రావడం జరిగింది. మనకు లాస్ట్లో రిజిస్ట్రేషన్ కొంత చేయకపోయినాము, కానీ 400 మంది రైతుల నుంచి వెలువడిన అభిప్రాయం ఏంటి అంటే చాలా మంచిగా ఆర్గనైజ్ చేసినారు. మేము కూడా కనీసము 10 గుంటలు లేదా హాఫ్ ఏకర్తో మేము స్టార్ట్ చేస్తాము అనేది చాలామంది రైతుల నుంచి వచ్చిన అభిప్రాయము. ఎందుకంటే మేము మొబిలైజ్ చేసిన రైతులు కూడా చిన్న సన్నకారు రైతులు, 5 ఎకరాల లోపల ఉండే రైతులనే మేము మొబిలైజ్ చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి. పెద్ద రైతులు అంటే అంత ఉత్సాహం చూపించకపోవచ్చు అనే ఉద్దేశంతో ఎవరికైతే ఫ్యామిలీ లేబర్ ఉందో, తర్వాత చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను మొబిలైజ్ చేసి ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. ఈ క్షేత్ర దినోత్సవాన్ని, ఈ క్షేత్ర దినోత్సవంలో పాల్గొన్న ప్రతి రైతు కూడా ఈ యొక్క ప్రదర్శన క్షేత్రాన్ని మీద సంతృప్తిని వ్యక్తం చేస్తూ వాళ్ళ పొలాలలో కూడా ఇటువంటి ఈ విధంగా కూరగాయలు కల్టివేట్ చేస్తామనే హామీ ఇవ్వడం జరిగింది. ల్యాండ్ ఉండే వాళ్ళే కాకుండా కూడా ల్యాండ్ లేకుంటే కూడా టెర్రస్ గార్డెనింగ్ కూడా ఇది పనికొస్తుంది. అంగన్వాడీలలో కానీ, తర్వాత స్కూల్స్లో కానీ, తర్వాత సాధారణ పబ్లిక్ కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. తక్కువ విస్తీర్ణంలో కూడా మనకు అనుకూలమైన రకాలన్నీ కూడా వేసుకొని చేసుకోవడానికి వీలుంటుంది.
ఈ మోడల్ ప్రాజెక్టులో మల్టీ క్రాపింగ్ పద్ధతి చాలా ఆసక్తికరంగా ఉంది. రైతులు ఈ విధానాన్ని అలవాటు చేసుకుంటే ఎన్నో ప్రయోజనాలు పొందొచ్చని జిల్లా డిఆర్డీఓ అధికారి తెలిపారు. తక్కువ నీటితో తక్కువ స్థలంలో తక్కువ సమయంలో 20 రకాల పంటలను పండించే విధంగా తీర్చిదిద్దిన ఈ మోడల్ ఫామ్ ఎంతో సృజనాత్మకంగా ఉందని అన్నారు. తన స్థాయిలో ఈ మోడల్ ఫామ్ పై మహిళలకు, రైతులకు అవగాహన కల్పిస్తామన్నారు. తాను ఈ ప్రయోగాల సేద్యానికి శ్రీకారం చుడతాను అని పేర్కొన్నారు.
మల్టీ క్రాపింగ్ సిస్టమ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇది రైతులు గిన దీన్ని గిన అలవాటుగా చేసుకుంటే మాత్రము చాలా బెనిఫిట్ పొందగలుగుతారు. ఈ రోజుల్లో వరికి ఎంత నీరు లాగుతూ ఉన్నారు అనేది తెలుసు మీకు. ఈ పంట ద్వారా డ్రిప్ సిస్టమ్ ద్వారా అనేక లాభాలు ఉన్నవి. నాకు మొత్తం ఒక 20 రకాల కూరగాయలు పండించారు ఇక్కడ. అవి చూసిన తర్వాత మేము కూడా నాకు కూడా కొద్దిపాటి చేను ఉంది, అక్కడ నేను కూడా ప్రయత్నం చేయాలనే ఆలోచన నాకు ఇక్కడ వచ్చిన తర్వాత కలిగింది. నేను ఇమ్మీడియట్లీగా మా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళని ఇక్కడ పిలిపించి వాళ్ళకు మోటివేట్ చేయించి ఈ విధంగా ఒక 10 గుంటాల్లో ఎంత మంచిగా వీళ్ళు క్రాప్ను డెవలప్ చేశారా అనేది వాళ్ళకు చూపించి అందరికీ ప్రమోట్ చేయాలనే ఆలోచన నాకు కలగడం జరిగింది. నేను సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకు కానీ కొంతమంది రైతులకు కానీ నేను నా తరఫున నేను కూడా చెప్పడం జరుగుతుంది. కానీ చాలా మంచి ఆలోచన ఇది. ఒక 10 గుంటల్లో ఒక 20 రకాల క్రాప్స్ ఏదైతే వేసిండ్రో ఇది ఇన్నోవేటివ్గా నాకు అనిపించింది. అక్కడక్కడ పేపర్లో చూశాం కానీ నేను ఇప్పుడు పర్సనల్గా చూసి చాలా ఇంప్రెస్ కావడం కూడా జరిగింది. చాలా మంచి హార్డ్ వర్క్ చేశారు. కానీ రైతులు అలవాటు చేసుకోవాలి, రైతులకు అవగాహన కల్పించాలి. అవగాహన కల్పించి వాళ్ళ మోటివేట్ చేసి కొంత టెక్నికల్ సపోర్ట్ ఇవ్వగలిగితే కొంత రైతులు చాలా ఆసక్తిగా ఉంటారని ఆలోచన నాకు వచ్చేసింది. ఎప్పటికీ వెనకటికి సాంప్రదాయ పంటలపైనే ఆధారపడే రైతు ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో తక్కువ సమయంలో ఎక్కువ పంటలను తీయడము, తర్వాత అది నాణ్యతమైన పంటలను తీయడము, సేంద్రియ ఎరువుల ద్వారా పండించే పంటల దిక్కు వ్యవసాయము మలుస్తుంది. కాబట్టి ఇది డ్రిప్ సిస్టము మరియు ఒక పావు ఎకరంలోనే ఇన్ని వేల రూపాయలను తాను సంపాదించుకోవచ్చు అనే ఆలోచనను కలిగించేటట్లు ఇక్కడ చేశారు. వాళ్ళకి ధన్యవాదాలండి.
ఈ ప్రయోగాత్మక సేద్యం తమను ఎంతగానో ఆశ్చర్యపరిచిందని అంటున్నారు జిల్లా రైతులు. ఏళ్లుగా వ్యవసాయం చేస్తున్న తమను కొద్దిపాటి స్థలంలో ఎక్కువ మొత్తంలో పంటలు పండించొచ్చు అన్న విధానం అమితంగా ఆకర్షించిందని చెబుతున్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా సేద్యంలోనూ అనేక మార్పులు వచ్చాయని, వాటికి అనుగుణంగా తాము వ్యవసాయంలో మార్పులను తీసుకొస్తామని తెలిపారు. 10 గుంటల భూమిలో ఇన్ని రకాల పంటలు ఎలా పండించాలి, ఏ విధానాలను అవలంబించాలన్న విషయాలను రైతులు అధికారులను స్వయంగా అడిగి తెలుసుకున్నారు.
తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ పంటలు ఏ విధంగా చేసుకోవచ్చు అనే ఒక కాన్సెప్ట్ ఇక్కడ క్లారిటీ ఉంది అన్నమాట.
ఒకటి, ఈ 10 గుంటల లోపల సుమారుగా 20 రకాల పంటలు పండించడం జరిగింది. అయితే దీన్ని చూసుకుంటే ఒకనాడు జపాన్లో కానీ భారతదేశంలో కూడా, నేను అనుకుంటాను అనమాట, భారతదేశంలో కూడా విస్తీర్ణం అనేది తగ్గడానికి ఆస్కారం ఉన్నది. ఎందుకంటే జనాభా పెరుగుదల ఉన్నప్పుడు ఎవరికి వారు విడిపడిన తర్వాత కమ్మతాలు చిన్నగవుతాయి. చిన్నగైనప్పుడు స్వతహాగా ఆ కమ్మతాల్లో లాభసాటి పంటలు, వాణిజ్య పంటలు ఏ విధంగా పండించాలి, రైతు యొక్క మేలు ఏ విధంగా జరుగుతుందనే అభిప్రాయంతో చేసుకోవడానికి ఇది ఒక పెద్ద సాధనంగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి మా ఎంజే సుధాకర్ గారు, జేడీఏ గారు, వారికి ప్రత్యేక ధన్యవాదములు. ఎందుకంటే మా ఊరు చిన్న ఊరు, చిన్న జటం అనే పేరులోనే చిన్న ఊరు ఉంది. అయితే ఈ చిన్న ఊరు లాంటి ఊరిలో ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టడము చాలా ఆనందదాయకము. దీన్ని చూసి ఇతర రైతులు కూడా ఆదర్శవంతంగా తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఆర్థిక పరంగా రైతు ఎదగాలి అని అనుకుంటే అయితే ఈ స్థితిలో ఈ రకంగా పండించవచ్చు అని చెప్పి ప్రదర్శనా చేతం ద్వారా తెలిసింది. రెండవ అంశంగా ఆలోచిస్తే రైతు ఏనాడు కూడా సాంప్రదాయ పద్ధతిలో వరి, గోధుమ, వేరుశెనగ ఇలాంటి పంటలు, మొక్కజొన్నలు ఇలాంటి పంటలు పండించలేదు. అయితే ఈ పంటలు కాకుండా ఇతర పంటల ద్వారా కూడా ఆర్థికంగా తమ కుటుంబాన్ని సముపార్జనగా దిశగా మార్చడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి మనకు తెలియస్తుంది.
మేము కానీ ఇక్కడ ప్రదర్శన చూడడం జరిగింది. చూడడం జరిగిన ఎంబడే మాకేమనిపించింది అంటే ఇక్కడ ఇంత ఈస్ట్ వెస్ట్ కంపెనీ వాళ్ళు ఈ విధంగా ఇక్కడ ఎక్స్పెరిమెంట్ ద్వారా చూపించడం జరిగింది కాబట్టి ఇంత 10 గుంటల్లో 20 రకాల పంటలు, ఈ 30 రకాల వెరైటీస్ పండియడం చాలా ఆశ్చర్యంగా ఉందన్నట్టు. ఇక చుట్టుపక్కల చూస్తుంటే మేమేంటే 2-3 సార్లు ఇక్కడ రోడ్ పట్టి పోయి చూస్తూ ఉన్నాం, కానీ ఏందో షేడ్ నెట్లో ఏదో కూరగాయలు పండిస్తున్న, కూరగాయలు నారు పెంచుతున్నారు అనే ఆలోచన ఉన్నది అన్నట్టు. అదేవిధంగా agriculture డిపార్ట్మెంట్ ద్వారా జాన్ సుధాకర్ సార్ ఇంత కష్టపడి ఇన్ని విధాలుగా ఈ ఈస్ట్ వెస్ట్ కంపెనీ వాళ్ళు పట్టుకొని ఈ విధంగా చేస్తున్నారనేది తెలియదని. అంటే ఆల్రెడీ మనం కూరగాయలు పండిస్తాం, అన్ని రకాలు పండిస్తున్నాం, అంటే అందుట్లో ఉన్నటువంటి మెలకువలనేది తెలియదు అన్నట్టు. కాబట్టి మనకేంటంటే ఈ రాను రాను ఏమంటే లేబర్ సమస్య కూడా విపరీతంగా పెరిగింది. కాబట్టి ఆ లేబర్ సమస్య ప్రకారంగా కూడా మనకేంటంటే ఇప్పుడు ఒక కూలీ రావాలి, లేబర్ రావాలంటే మనకు 500 600 ఉంది. కాబట్టి ఆ తరుణంలో ఇక్కడ వీళ్ళు ఈ ఎక్స్పెరిమెంట్ ద్వారా మేము చూసింది ఏంటంటే చాలా మనము చిన్న కుటుంబంలో, ఒక చిన్న కుటుంబంలో మనం ఏంటంటే ఇద్దరు ముగ్గురం ఉంటాం కాబట్టి ఆ 10 గుంటల్లో మనం ఇంటి వాళ్ళం కూడా చేసుకొని కూడా ఈ కూరగాయలు పండించే ఆలోచన కూడా వచ్చింది.
తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ దిగుబడి తీసే విధంగా ఇప్పుడున్న టెక్నాలజీని, ఇది డ్రిప్ కావచ్చు, మల్చింగ్ షీట్ కావచ్చు, ఇప్పుడున్న టెక్నాలజీని ఏరియా రైతులకు కొందరు ఇంట్రెస్ట్ ఉన్న రైతులు, ఇంకా కొందరు ఇంకా వాళ్ళని చూసి స్టెప్ బై స్టెప్ తయారు కావడానికి కూడా ఈ డ్రిప్ సిస్టము మన మల్చింగ్ షీట్ వేసి కొద్దిగా కలుపు నివారణ తగ్గుతుంది. ఇంకా అట్లే ఆర్గానిక్ సిస్టంలా ఈ వెరైటీస్ ఈ ఈస్ట్ అండ్ వెస్ట్ కంపెనీ వాళ్ళ ఒక అన్ని రకాల ఇది మిర్చి కావచ్చు, వంకాయలు, టమాటాలు, పాలకూర, ఈ కొత్తిమీర, మొక్కజొన్న, ఇంకా సొరకాయలు, బీరకాయలు, కాకర, ఇట్లా ఒక దాదాపు నాకు తెలిసి ఒక 18-20 దాకా ఉంటాయి. నేను పూలు అవి దాదాపు ఉన్నాయి. ఈ సిస్టంలో చేయడము తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ దిగుబడిని సాధించడము అనే దాన్ని మాకు ఈ ఏరియాలో ఇవి ఇక్కడ పెట్టి చూపించడం చాలా మాకు సంతోషము. దీన్ని బేసిక్గా తీసుకొని నెక్స్ట్ నా పొలంలో కూడా నేను ఒక పావు ఎకరా, హాఫ్ ఎకరా కూడా డెమో సిస్టంలో కూడా నేను కూడా చేయాలని అనుకున్నాను. ఎందుకంటే ఈ సిస్టంలో చూడడంలో నాకు కొద్దిగా నాలెడ్జ్ వచ్చింది. ఆ నాలెడ్జ్ని నా సొంతంగా నేను యూజ్ చేసుకోవాలనేది ఒక నా కాన్సెప్ట్. ఎందుకంటే చూసినాం యూట్యూబ్లో అట్లా జనరల్గా, కానీ మాన్యువల్గా ఇక్కడ మేము చూస్తున్నాము. సార్ సహకారంతోనే వీళ్ళంతా నీట్గా చేయడం జరిగింది.
సాగు విస్తీర్ణం తగ్గడం, ఖర్చులు పెరగడం, కూలీల కొరత వేధిస్తున్న ప్రస్తుత తరుణంలో ఈ నూతన విధానం చిన్న సన్నకారు రైతులకు వరంగా మారుతుందని రైతులు చెబుతున్నారు. వరి, వేరుశెనగ, పత్తి పంటలతోనే కాకుండా ఈ కూరగాయల సాగుతోనూ రైతు ఆర్థిక స్వావలంబన సాధించొచ్చని ఈ విధానం రుజువు చేస్తోందని అన్నారు. ఇలాంటి ఆధునిక పద్ధతులను రైతులకు పరిచయం చేస్తున్న వ్యవసాయ అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఇక్కడ వచ్చేసి మొత్తం 20 రకాల కూరగాయలు పండించి దాంట్లో మొత్తం 37 వెరైటీలు పండించామండి. దీంట్లో వచ్చేసి మనం టమోటా, మిరప, బెండకాయ, వంకాయ, కీరదోస, కర్బూజా, కలింగిరి, కాకరకాయ, సొరకాయ, బీరకాయ, బీట్రూట్, క్యారెట్, రాడిష్, ముల్లంగి, ఆకుకూరలు, స్పినాచ్ అంటే ఇది పాలకూర, కొత్తిమీర ఇలాంటివి, బంతిపూలు, బంతిపూల్లో కూడా 4 రకాలుగా బంతిపూలు ఇక్కడ పండించడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మొత్తం వాటర్ మిలన్స్ వచ్చేసి 4 రకాలు, 2 వచ్చేసి ఐస్ బాక్స్, ముకాసా అండ్ మక్కీనా రెడ్డిష్ కలర్ ఉంటుంది. ఇంకా వచ్చేసి 2 వాటర్ మిలన్స్ వెరైటీ వచ్చేసి ఎల్లో ఫ్లెష్ అండి, లోపల కండ వచ్చేసి ఎల్లో పసుపు రంగులో ఉంటుంది. ఇంకోటి వచ్చేసి నారింజ కలర్, నారింజ మనం ఆరెంజ్ కలర్లో ఉంటుంది. టేస్ట్లో కూడా స్వీట్నెస్ కానీ కాయ కండ బాగా దృఢంగా కానీ ఉంటుంది. ఒక్కొక్కటి వచ్చేసి మనకి 2 నుంచి 3 కేజీల వరకు ఒక కాయ మనకి వస్తుందండి. దీంట్లో first A grade, B grade అని వస్తుంటాయి. ఫస్ట్ ఏ గ్రేడ్ అనేది మనకి మంచి ఈల్డ్ ద్వారా వస్తుంది. తర్వాత ఒక సెకండ్ బి గ్రేడ్ అట్లా వస్తాయి. బి గ్రేడ్లో కొంచెం సైజు తగ్గడం కానీ అట్లా ఉంటుంది. ఇందులో నాకు ఇష్టమైన పంట ఏంది అంటే బటర్నట్ అండి. ఇది వచ్చేసి మన భారతదేశంలోనే మొదటి హైబ్రిడ్. ఇది వచ్చేసి గుమ్మడికాయ పంప్కిన్లో ఇది ఒక స్పీసీస్. ఇక ఇది ఎప్పుడు మీరు చూసిండరు. ఇది సేమ్ మనం పంప్కిన్లో ఇది ఒక వెరైటీ. ఇది వచ్చేసి నాకు బాగా ఇక్కడ నచ్చిన ఇష్టమైన పంట ఇది. ఇది మనము కోత కోసిన తర్వాత 6 నుండి 7 నెలల వరకు స్టోరింగ్ చేసుకోవచ్చు. మనకి ఏమి డ్యామేజ్ ఉండదు. దీన్ని పచ్చికాయన మనము జాంపండ్లాగా కొరుక్కొని తినొచ్చు కూడా.
అత్యాధునిక పద్ధతిలో ఒక రైతు తన చిన్న స్థలంలో అయితే పొలంలో ఎలాంటి కూరగాయలు ఎలా పండించుకోవాలి, ఎలాంటి పద్ధతిలో పండించుకోవాలనే ఒక విధానాన్ని రైతు స్థాయిలో వాళ్ళకు తెలియజేయడానికి మేము ఇక్కడ ఒక COA centre of excellence అనే ప్రోగ్రాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దాన్ని ఒక రైతు పండించే వరి పంటకు కావాల్సిన నీటిని సగం మోతాదులో అయినా కూరగాయలకు పండించి దానికి పెట్టి వాళ్ళు దాని నుంచి ఏకస్థాయిలో దిగుబడి పొందవచ్చు. ఒకే కాలంలో రైతు వరి పంట పైన నష్టాలు చాలా దిగుబడి పొందకున్నా కానీ కూరగాయల మీద వాళ్ళు దిగుబడిని పొందే విధంగా వాళ్ళు తెలుసుకోవాల్సిన దానిగా మేము ఇక్కడ ఒక డెమో ప్రోగ్రామ్ లాంటిది చేయడం జరిగింది ఈస్ట్ వెస్ట్ కంపెనీ నుంచి. అలాగే రైతు స్థాయిలో తను ఎక్కువగా వాటర్ అనేది వృధా చేయకుండా ఒక డ్రిప్ పద్ధతి ద్వారా మరియు మల్చింగ్ పద్ధతి ద్వారా కూరగాయలు అధిక దిగుబడిని ఎలా పొందగలుగుతాము, స్టేకింగ్ ద్వారా కానీ బెడ్ సిస్టమ్ ద్వారా కానీ అలా రైతుకు క్లియర్గా అర్థమయ్యే విధంగా మేము ఇక్కడ ప్రోగ్రాన్ని అందుబాటులో ఉంచడం జరిగింది. ఇక్కడ టోటల్గా 37 రకాల హైబ్రిడ్లు అనేది డెవలప్ చేయడం జరిగింది 10 గుంటల విస్తీర్ణంలో. దీంట్లోనే మాకు ఒక వన్ ఆఫ్ the best వేరే హైబ్రిడ్ వచ్చేసి orange watermelon, first time in our East West company. ఇది చాలా టేస్టీగా స్వీట్గా ఉంటుంది. ఇప్పటివరకు మనం రెడ్ కలర్ వాటర్ మిలన్ చూసాం, కానీ మొదటిసారిగా మా ఈస్ట్ వెస్ట్ కంపెనీలో ఆరెంజ్ ఫ్లెష్డ్ వాటర్ మిలన్ ఇలాంటి హైబ్రిడ్లు చాలా ఉన్నాయి. మా దాంట్లో 37 రకాల హైబ్రిడ్లను ఇక్కడ డెవలప్మెంట్ చేయడం జరిగింది. వాటర్ మిలన్లో వచ్చేసి ఇది ఒకటి orange flesh and yellow flesh రెండు రకాల హైబ్రిడ్స్ ఇక్కడ డెవలప్ చేయడం జరిగింది అండి.
Here as a field trip we visited multiple farming. It is located at Chinjatram village of Narayanpet district. Here we seen totally 18 vegetable crops and 37 varieties of crops. I feel very amazed by seeing such varieties, and here before that I can't see this type of varieties. It is provided by East West Seeds India Private Limited, Center of Excellence. And by this I can encourage my neighbors and my parents to do this multiple farming.
పావు ఎకరా నుంచే మొత్తం 18 crops, 37 types of varieties ఉన్నవి. ఇక్కడ వచ్చినాక నేను చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకుముందు నేను ఇంత ప్లేస్లో ఇంత ఎక్కువ farming చేసింది ఎక్కడ చూడలేదు. ఈవెన్ మా ఇంటికాడ చేశారు కానీ ఇంత అలా ఎవరు చేయరు, ఏదో 2-3 టైప్స్ చేస్తారు. ఇంకా ఇక్కడ వచ్చినాక చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మా పేరెంట్స్కి అందరి ఇంటి పక్కల వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాం.
ఇక్కడ తక్కువ నేలలో ఎక్కువ పంటలు పండించే చూసాము.
తక్కువ సమయంలో కూడా, తక్కువ నేల ఉన్నప్పటికీ కూడా మనము ఎక్కువ దిగుబడిని, ఎక్కువ లాభం, ఎక్కువ ప్రాఫిట్ మనకు వచ్చే చూసాము. ఇంకా ఇక్కడికి వచ్చినాక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మిలాన్స్, గార్డ్స్ ఇవన్నీ సపరేట్గా ఉంటాయని తెలిసింది. ఇంకా వాటర్ మిలాన్స్లో ఫ్లేవర్స్ కూడా మనం చూసాము. Red flavour, orange flavour, yellow flavour. మనం ఎక్కువ బయట రెడ్ ఫ్లేవర్ చూసాము, కానీ ఇక్కడికి వచ్చినాక ఆరెంజ్ ఫ్లేవర్, ఎల్లో ఫ్లేవర్ కూడా చూసాము.
ఈ ప్రయోగాత్మక మోడల్ ఫామ్ చిన్న సన్నకారు రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని వ్యవసాయ అధికారులు పేర్కొంటున్నారు. మరి నష్టాలను మిగిల్చే కష్టాల సాగును పక్కన పెట్టి లాభాలను అందించే ప్రయోగాల సేద్యానికి రైతులు ముందుకొస్తారని ఆశిస్తున్నాం. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.